మహిళలపై లైంగిక వేధింపులు కామన్. కర్నాటక హోంమంత్రి వివాదాస్పద వ్యాఖ్యలు. కర్నాటక హోంమంత్రి జి. పరమేశ్వర చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. Bengaluru వంటి పెద్ద నగరాల్లో మహిళలపై లైంగిక వేధింపులు సర్వసాధారణమని, కామన్ ఆయన వ్యాఖ్యానించారు. పెద్ద పెద్ద సిటీల్లో ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతుంటాయి. ఇది సాధారణమే అని పరమేశ్వర అన్నారు. ఈ వ్యాఖ్యలపై నెటిజన్లు, మహిళలు తీవ్రంగా మండిపడుతున్నారు. హోంమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బాధ్యతారహితంగా మాట్లాడటం సరికాదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బీటీఎం లేఅవుట్లో ఘటన వీడియో వైరల్. కొన్ని రోజుల క్రితం Bengaluru లోని బీటీఎం లేఅవుట్ ప్రాంతంలో ఓ వ్యక్తి ఇద్దరు యువతులను వెంబడించాడు. అందులో ఒక యువతితో అసభ్యకరంగా ప్రవర్తించి ఆ తర్వాత అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ ఘటనతో షాక్కు గురైన యువతులు పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అయితే ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం బయటపడింది. ఈ ఘటనపై స్పందించిన హోంమంత్రి పరమేశ్వర, పెద్ద నగరాల్లో ఇలాంటివి కామన్. దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. యువతిని వేధించిన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. నేను కమిషనర్తో ఫోన్లో మాట్లాడాను. ఇలాంటి ఘటనలు సోషల్ మీడియాలో వైరల్ అయినప్పుడు మాత్రమే ప్రజల దృష్టి దీనిపై పడుతుంది అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు మహిళల భద్రతపై ప్రభుత్వ ఉదాసీన వైఖరిని ప్రతిబింబిస్తున్నాయని విమర్శకులు ఆరోపిస్తున్నారు. పెరుగుతున్న వేధింపులు, ప్రజల ఆగ్రహం. Bengaluru వంటి IT హబ్లో మహిళలపై లైంగిక వేధింపులు, దాడులు ఇటీవల కాలంలో పెరిగిపోతున్నాయి. గతంలోనూ ఇలాంటి ఘటనలు చోటు చేసుకోగా పోలీసులు కొన్ని సందర్భాల్లో త్వరితంగా స్పందించినప్పటికీ హోంమంత్రి వ్యాఖ్యలు ఈ సమస్యను తేలిగ్గా తీసుకున్నట్లు కనిపిస్తున్నాయి. నెటిజన్లు సోషల్ మీడియాలో తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ మహిళల భద్రతను కామంగా చూడటం దారుణం, బాధ్యతాయుతమైన చర్యలు కావాలి అని డిమాండ్ చేస్తున్నారు. మహిళా సంఘాలు కూడా ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు సిద్ధమవుతున్నాయి. జాగ్రత్తలు, సలహాలు. 1. సురక్షిత ప్రాంతాల్లో ప్రయాణం. రాత్రి వేళల్లో ఒంటరిగా నడవకుండా రద్దీ ఉన్న ప్రాంతాలను ఎంచుకోండి. 2. స్వీయ రక్షణ సాధనాలు. పెప్పర్ స్ప్రే వంటి స్వీయ రక్షణ సాధనాలను తీసుకెళ్లండి. 3. తక్షణ ఫిర్యాదు. వేధింపులకు గురైతే వెంటనే సమీప పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి లేదా 112 ఎమర్జెన్సీ నంబర్కు కాల్ చేయండి. 4. సాక్ష్యాల సేకరణ. ఘటన సమయంలో వీలైతే వీడియో లేదా ఆడియో రికార్డ్ చేసి పోలీసులకు అందజేయండి. 5. అవగాహన పెంచండి. సోషల్ మీడియా ద్వారా ఇలాంటి ఘటనలపై అవగాహన కల్పించి సమాజంలో మార్పు తీసుకురావడానికి కృషి చేయండి.